Hello hello welcome to Punch Prabhakar. జై జగన్మోహన, జై జగన్మోహన్ రెడ్డి. బయటికి వచ్చావయ్యా, చాలయ్యా. ఐదేళ్ల నుంచి చూశాం, చాలా ఆనందంగా ఉంది. కానీ పేద ప్రజలను బతికించావు. ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో పేదవాడిని బతికించావు, ఫ్రీడమ్ ఇచ్చావు, ఎస్సీ ఎస్టీ బీసీలకందరికీ స్థానాలు ఇచ్చావు. కానీ పార్టీ ఓడింది, ఓడగొట్టావా అనేది పక్కన పెడితే అది హిస్టరీనా అని చంద్రబాబు అను డప్పు కొట్టుకోలేదు, కొట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే వాడు చాణక్యుడు కాదు, శకుని అని తెలిసింది. వాడు ధర్మరాజు కాదు, ధృతరాష్ట్రుడు అని తెలిసింది. వాడి యొక్క చాణక్యత ఈ ఈ ఈవీఎంలను మార్చేశాడని నేను రెండు రెండు రోజులు రెండు రోజులు నా ఓన్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నాను. వివరాలతో నేను మీ ముందుకుంటాను. కానీ జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఓడినా గెలిచినా ఎమ్మెల్యేలతోనే ఉండు, నీ పక్కన ఎవరిని పెట్టుకోవద్దు, నీ పక్కన ఎవరు అవసరం లేదు. మేమున్నాము, పార్టీని నమ్ముకున్నగా కార్యకర్తలు ఉన్నారు, మనోవేదనకు గురై ఎంతో మంది అవస్థలు బలపడుతున్నారు. కానీ నీకు నలభై శాతం ఓట్లు వచ్చాయంటే ప్రజలు విశ్వాసంతో ఉన్నారు నీ మీద. ఎస్, ఆశకు లోపడ్డారా లేదా అంటే లేదనే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఈవీఎంలలో జరిగిన అన్యాయం. రే హిస్టరీ అని చెప్పి మీరు మళ్ళీ ఎప్పుడో ముప్పై సంవత్సరాల ముందు ముందు అయిపోయిన అయిపోయిన ఒక గూండాయిజాన్ని వీధుల్లోకి తెస్తున్నారంటే, అరే కంప్యూటర్ చదువుకున్నోడు కత్తితో కంప్యూటర్ చదువుకున్నాను సెల్ ఫోన్ అని చంబా మాటలు చంబాగాడు ఇన్ని రోజులు చెప్పి చెప్పి కత్తులిచ్చి చేతికి పంపిస్తున్నాడంటే ఆడి అదే ఆడు చెప్పేదానికి చేసేదానికి సంబంధమే ఉండదు. ముందు ముందు ఉందిలే, ప్రజలకు కూడా తెలుస్తుంది ఏంటనేది. కానీ ప్రజల్లో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. నేను రెండు రోజులు మేధోమదనము ఎక్స్పర్ట్స్తో మాట్లాడాను, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకున్నాను. జగన్మోహన్ చెప్పింది కరెక్ట్, ఎవ్వరికీ అనుమానం రాదు. వివి ఓటేసినప్పుడు అక్కడ కనిపించింది ఎవరికి అనుమానం లేదు. కానీ దాని తరువాతనే కేకే సురేష్ గారితో కలిపి ఇంకా ఎవరో వన్ ఆర్ టూ నేషనల్ ఛానల్స్తో కలిపి మోడీ and co Chandrababu వేల కోట్లు వెచ్చించి వాళ్ళు ఆల్రెడీ నార్త్ ఇండియాలో మనము మింగలేము అని చెప్పి సౌత్ ఇండియాలో చంద్రబాబు నాయుడు డబ్బులు ఖర్చు పెట్టి, నేను డబ్బులు ఖర్చు పెడతాను, నేను చూసుకుంటానంటే అందరినీ మార్చి చ చంద్రబాబు శకుని లాంటి చాణక్యం ముందర మన గుజ్జు బాబాలిద్దరూ పడిపోయి బిజుభాయ్ అది అది పక్కన మన మన రాష్ట్రంలో ఒరిస్సాను ఆంధ్రప్రదేశ్ని టార్గెట్ చేసి రెండింటిని చేజిక్కించుకొని అరాకొరా ప్రాణంతో ఇప్పుడు చంద్రబాబును పెట్టుకొని రాజ్యమేలాలని కుట్ర జరిగింది. This is a conspiracy hundred percent. నేను ఎప్పుడు నేను అందరికంటే ముందు వచ్చాను. నేను మన పార్టీ ఇంట్రాస్పెక్షన్ చేసుకోవాలని చెప్పాను. ఫస్ట్ నాకు తెలీదు, నేను I'm not an expert అని ఫస్ట్ డే అన్ని టీవీల్లో ఒప్పుకున్నాను. But this is my investigation and this is after investigation and introspection, this is a guarantee conspiracy against Jagan Mohan Reddy. It's not Jagan Mohan Reddy conspiracy against the people of Andhra Pradesh and as well people of Odisha to keep B J P's ఒక మతోన్మాదాన్ని నిలబెట్టుకోవడానికి చేసిన ఒక ప్రక్రియలో చంద్రబాబు అనేవాడే ఒక చాణక్యుడిగా తయారై ఈ గుజ్జులేని గుజ్జుబాయలకి ఈ ఐడియా ఇచ్చినట్లున్నాడు. Thank you guys, bye.